దయ్యాలు ఆత్మలు ఉన్నాయా? శ్మశానాలలో రాత్రిళ్ళు ఉన్నట్టుండి మంటలు ఎందుకు వస్తాయి? సినిమా యాక్టర్ బ్రహ్మానందం ఎవరిని చెప్పుతో కొడతానన్నారు? కేరళలో ఆ రాళ్ల గొడుగుల గొడవేమిటి? తమిళ భాషలో సంగం సాహిత్యానికి మెగాలిత్లకు సంబంధం ఏంటి? యూరప్లో పరుసవేదులు ఏం కనుక్కున్నారు? క్రితం వారం కర్ణాటక రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి సతీష్ జర్కిహోలి గారు గొప్ప హల్చల్ చేసేశారు. మీకు గుర్తుందా? దయ్యాలున్నాయన్న మూఢనమ్మకాన్ని ప్రజల గుండెల్లోంచి పారద్రోలటానికి ఆయన చాలా సతమతమవుతూ ఉంటారు. దయ్యాలంటే బెంబేలెత్తిపోతున్న వారికి ధైర్యం నూరిపోయాలని ఆయన నిశ్చయించుకున్నారు. అందుకు ఆయన ఏం చేశారు? బెల్గాంలోని వైకుంఠధామ్ శ్మశాన వాటికలో భోజనం చేసి ఒక రాత్రంతా అక్కడే పడుకున్నారు కూడా. మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఈ పనిని ఎప్పుడో ఆయన చిన్నతనంలోనే చేశారు కూడా. అమాయకులను మూఢనమ్మకాల పిశాచాలు పట్టి పీడిస్తున్న మన సమాజంలో రాజకీయ నాయకులు, సైంటిస్టులు కూడా పూజలు, క్షుద్ర పూజలు నిర్వహిస్తున్న తరుణంలో ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే ఒక హారర్ సినిమా చూసి ప్రతి చీకటి ప్రాంతంలో దయ్యాలున్నాయని భయపడిపోయే సమాజం మంది. దయ్యాల గురించి, క్షుద్రశక్తుల గురించి ప్రజలకు ఉన్న తప్పుడు నమ్మకాలను దారుణంగా క్యాష్ చేసుకుంటున్నారు చాలామంది. ప్రచార మాధ్యమాలను కూడా దుర్మార్గంగా ఇందుకే ఉపయోగించుకుంటున్నారు మన దేశంలో. ఓ పక్క మేము దేవుణ్ణి నమ్మమంటూనే దయ్యాలను, బాణామతిని మటుకు వదలటం లేదు కొంతమంది.
దెయ్యాలు లేవనేవాడిని చెప్పు తీసి కొట్టాలి.
ఏమిటి సినిమా సీన్లు? లేని వాటిని ఈస్ట్మన్ కలర్లో మల్టీప్లెక్స్లో చూపించి భయపెట్టడమే కదా మనవాళ్లకి తెలిసిన విద్య. సినిమాల్లోనే కాదు, నిత్య జీవితంలోనూ ఇవే కథలు మనం విని విని నిజంగా దెయ్యాలున్నాయేమో అన్న అనుమానం మనలో పెంచుకుని చీకటిని కనీసం తలుచుకున్నా భయపడి వణికి వణికి చచ్చిపోతాం. ఇంతకీ స్పెషలిస్ట్ దయ్యాలు కూడా ఉంటాయంటారా?
ఎదుటివారిని వశపరుచుకునే మోహిని పిశాచి, మంటలు పెట్టే కొరివిదెయ్యం, ఇంకా ఎన్నెన్నో చంద్రముఖి, అరుంధతిలాంటి భూత ప్రేత ఆత్మకథలు. అమ్మో, గుర్తు తెచ్చుకుంటేనే గుండెకు చెమటలు పట్టేస్తాయి కదా. ఈ పైత్యం మన దేశంలోనే ప్రకోపించింది అనుకుంటే పొరపాటే. ప్రపంచమంతటా దయ్యాలు ఉన్నాయని పుకార్లు, వాటిమీద వ్యాపారాలు బాగా జోరుగానే సాగుతున్నాయి. ఇదిగో ఇలా చూడండి. హాలీవుడ్లో ఎగ్జార్సిస్ట్ సినిమా సీనిది. భయపడ్డారా? అయితే వారి శ్రమ ఫలించినట్టు. మీ గుడ్డి నమ్మకం మరింత గట్టిపడినట్టే మరి. ఇలాంటి నమ్మకాలను ప్రచారం చేస్తున్నవారు, ఆ నమ్మకాల ఆధారంగా సినిమాలు తీస్తున్నవారు చేస్తున్న ప్రయత్నం అదేగా. ఒక్క హాలీవుడ్ మాటేమిటి, ఇంగ్లాండ్లో దయ్యాలు తిరుగుతున్న కోటలని చెప్పి పర్యాటక కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు అక్కడి ఘనులు. ఇవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే. కాకపోతే ఆ దేశాలలో అవి వినోదానికి పనికి వస్తాయి. మన దేశంలో ఇవి జీవన్మరణ సమస్యలకు దారితీస్తాయి.
రాత్రిళ్లలో శ్మశానాలలో ఒక రకమైన వెలుగు లేదా అకస్మాత్తుగా మంటలు రావటం చూస్తాం. ఇంకేముంది, దానికి కారణం దయ్యాలే అని, అతీత శక్తులే అని భ్రమపడేవారు, ఆ భ్రమలో భయపడేవారు చాలామంది. ఇక పూజలు, విరుగుడు మంత్రాలు. మానవ చరిత్ర అంతా ఇంతే కదా. ఏదైనా అర్థం కానప్పుడు దానికో దేవుడినో ఒక దయ్యాన్నో అంటగడతారు. మంత్రాలు, తాయెత్తులు వాటికి సమాధానం అంటారు. అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దయ్యాలు చీకట్లోనే, వెలుతురు తక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే ఎందుకు ఉంటాయి అని? మీకు అనుమానం రాలేదా? నిజంగానే దయ్యాలుంటే లైటు వేయంగానే అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి అని? అలాగే రాత్రిళ్ళు కనిపించే ఈ వెలుగులు శవాలను దహనం చేసే శ్మశాన వాటికల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఖననం చేసిన చోట ఈ వెలుగులు ఎక్కువగా కనపడవు. ఇది ఎందుకు అని ఎప్పుడైనా ఆలోచించారా?
ఇవిగో ఈ మంటలు చూడండి. శ్మశానం నుండి ఎగిసిపడుతున్న మంటలు. దెయ్యాలు ఈ మంటల రూపంలో నాట్యం చేస్తున్నాయని మీకెవరైనా మాంత్రికుడు చెప్పాడా? చెప్పే ఉంటాడు. మాంత్రికులకు తాంత్రికులకు కొదవేం లేదు మనకు. అయితే విజ్ఞానంతో కూడిన విషయం మరొక నిజం చెప్తోంది. వెన్నుపూస కలిగిన జంతుజాలమన్నింటి మాదిరిగానే మన శరీరంలో కూడా ఎముకలు ఉంటాయి. ఎముకలు లేకపోతే మనం నడవటం కూడా సాధ్యం కాదు.
ఎముకలకు ప్రాణం ఉంటుంది. వాటికి రక్త ప్రసరణ జరుగుతుంది. మన శరీరంతో పాటు ఎదుగుతాయి. ఎముకల మధ్యలో ఉన్న బోన్ మ్యారోలోనే రక్తంలోని ఎర్రకణాలు తయారయ్యేది. మన ఎముకలలో కాల్షియం ఉన్నందువల్ల అవి దృఢంగా ఉంటాయి. ఒక జంతువు కాని మనిషి కాని మరణించిన తరువాత శరీరంలో మాంసం కొన్ని రోజులలోనే కుళ్ళిపోయినా ఎన్నో వేల సంవత్సరాల దాకా అస్థిపంజరం మాత్రం చెక్కు చెదరదు. మన ఎముకలలో కాల్షియంతో పాటు ఫాస్ఫేట్స్ కూడా ఉంటాయి. ఫాస్ఫేట్స్ అంటే భాస్వరం యొక్క రూపం. భాస్వరం చాలా రియాక్టివ్గా ఉండడంతో ఎప్పుడూ భాస్వరంగా మనకు కనబడదు. ఏదో ఇంకొక మూలకంతో కలిసే మనకు లభ్యమవుతుంది. శరీరాన్ని దహనం చేసేటప్పుడు ఎముకలు కాలినప్పుడు వాటిలోని భాస్వరం విడుదల అయినప్పుడు అది వెంటనే ఆక్సిజన్ అంటే ప్రాణవాయువుతో జరిపే ప్రతిచర్య ఆ వెలుగును సృష్టిస్తుంది. దాన్ని చూసి మనం భయపడి చస్తున్నామన్నమాట.